50 గ్రాముల శనగలు, 50 గ్రాముల పెసర్లు, 15 గ్రాముల మెంతులు. వీటిని sprouts కింద కన్వర్ట్ చేయండి. డైలీ బ్రేక్ఫాస్ట్ లో ఒక గుప్పెడు తినే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు జరిగే 3 వండర్ఫుల్ బెనిఫిట్స్ చెప్తాను. మూడోదైతే అల్టిమేట్ అనే చెప్పొచ్చు. మొదటి బెనిఫిట్ ఏంటంటే, ఎవరైతే digestion మరియు constipation తో ఇబ్బంది పడుతున్నారో వారికి ఇది వండర్ఫుల్ వరం అని చెప్పొచ్చు. ఇందులో ఉండే ఎంజైమ్స్ మరియు హై ఫైబర్ మీ పేగుల్ని కడిగేస్తుంది. తద్వారా constipation మరియు digestion ప్రాబ్లం లేకుండా ఉంటుంది. రెండో బెనిఫిట్ వచ్చేసి, ఎవరైతే హెయిర్ గ్రోత్ మరియు స్కిన్ హెల్త్ తో ఇబ్బంది పడుతున్నారో వారికి ఇది వండర్ఫుల్ గా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే హై ప్రోటీన్, జింక్ మరియు బయోటిన్ మీ జుట్టు వేర్లతో ఎదగడానికి ఉపయోగపడుతుంది. సహజమైన చర్మం గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మూడోది వచ్చేసి, ప్రపంచంలో దాదాపుగా 75% మంది సఫర్ అవుతున్నారు. అదే మన బ్లడ్ లో sugar లెవెల్స్. ఇందులో ఉండే గలాక్టోమనన్ ఫైబర్ మన బ్లడ్ లో ఉండే sugar లెవెల్స్ ని నెమ్మదిగా తగ్గిస్తుంది. ఇప్పటికైనా కెమికల్స్ కి, యాంటీబయాటిక్స్ కి దూరంగా ఉంటూ నేను చెప్పినటువంటి ఈ న్యాచురల్ రెమెడీని ఉపయోగించండి. రిజల్ట్ మీరే చూద్దురు. కానీ ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. జై హింద్.
Subscribe to our channel. Please like and share to this video.